Praise the lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనము. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనివ్వక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానులు వలె కాక జ్ఞానులు వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకోండి అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ఈ దిన వాగ్దానాన్ని వింటున్నటువంటి మనము ఒకసారి ఆలోచన చేయాలి. మన చుట్టుపక్కల ఏం జరుగుతున్నది, మన మరి పరిసర ప్రాంతాలలో ప్రపంచం మీద ఏం జరుగుతున్నదని ఒకసారి మనం ఆలోచన చేస్తే బహు భయంకరమైనటువంటి సంఘటనలు, బాధాకరమైనటువంటి విషయాలు, మరి అనేక నేరాలు ఘోరాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఈ దిన వాగ్దానంలో దేవుడు మనల్ని హెచ్చరిక చేస్తున్నాడు. దినములు చెడ్డవి గనుక సమయాన్ని పోనివ్వక సద్వినియోగం చేసుకోండి అని ఇక్కడ దేవుడు అంటున్నాడు. నిజమే కదా, సమయాన్ని ఈ యొక్క మాయలోకంలో, పాపలోకంలో మరి సమయాన్ని మనం ఏం చేస్తున్నామంటే చాలా వ్యర్థము చేస్తున్నాం. సమయాన్ని చాలా వ్యర్థము చేస్తూ లోకంలో అల్లరితో కూడుకున్నటువంటి ఆటపాటలతో మన కాలాన్ని కాలక్షేపం చేస్తూ సమయాన్ని వ్యర్థము చేస్తున్నాం. కానీ ఇక్కడ వాక్యం అలా ఉండమని కానీ జీవించమని కానీ చెప్పటం లేదు, కానీ సద్వినియోగం చేసుకోండి అంటే కాలాన్ని ఉపయోగించుకోండి. ఎలా ఉపయోగించుకోవడం అంటే వాక్యానుసారమైనటువంటి కాలాన్ని మనం వాక్యానుసారంగా మన యొక్క కాలాన్ని మనం మనం ఉపయోగించుకోవాలి. మన జీవితాన్ని వాక్యానుసారముగా మనం కట్టుకోవాలి. మన వాక్యానుసారంగా మన జీవితాన్ని ఎప్పుడైతే కట్టుకొని వాక్యానికి లోబడి సమయాన్ని వాక్యానికి, ప్రార్థనకి, కూటాలకి మరి మనం అధికమైనటువంటి సమయాన్ని ఇచ్చినట్లయితే మనము ఆత్మీయంగా బలపరచబడతాం. మనము ఆత్మీయంగా ఎప్పుడైతే బలపరచబడతామో అప్పుడు శరీర ఆశలను, ఇచ్చలను మనం నెరవేర్చము. సాతానుని ఎదిరించే ఆ కృప దేవుడు మనకు దయచేస్తాడు. కనుక సమయాన్ని మనము వ్యర్థము చేసుకోకూడదు. చాలామంది మందిరాన్ని మందిరానికి వెళ్ళేటప్పుడు కూడా ముగించే సమయానికి లేదా వాక్య సమయానికి, ఆరాధన సమయానికి, ఇలా ఒక్కొక్క సమయానికి వెళుతూ ఉన్నారు. అలా చేయడం చాలా చాలా తప్పు. సమయాన్ని మనం ఉపయోగించుకోవాలని ఉంది. దేవుడిచ్చిన సమయం దేవుణ్ణి ఆరాధించడానికి ఒక సమయాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ సమయానికి వెళ్ళి దేవుణ్ణి మనం ఆరాధన చేయాలి. గనుక మర్చిపోవద్దు. మనము ఇవన్నిటిని కూడా గమనించి గుర్తించి మనం సద్వినియోగం చేసుకుని దేవుని యొక్క సమ్ముఖంలో మనము కనబడుదామా? ప్రార్థన. ప్రేమ స్వరూపి శ్రేష్టమైన నామానికై వందనాలు. సమయాన్ని సద్వినియోగం చేసుకొనుచు మేము ప్రభు జ్ఞానుల వలె కాక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకునే కృప మీరు మాకు దయచేయండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి విడుదల, రక్షణ లేని వారికి రక్షణనిచ్చి ప్రతి వారిని నీ రాకడికి సిద్ధపరచమని క్రీస్తు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.